కాపుగల్లు, నా పేరు కాసాని రామారావు, గ్రామ శాఖ అధ్యక్షుడు. గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకల గురించి మేము బాగా అన్ని తెలుసుకుంటూ వచ్చినాం. ఇప్పుడు 6 గ్యారంటీల గురించి 6 గ్యారంటీలు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. 6లో 2 పూర్తిగా అయినాయి, 2 రేపు కాబోతున్నాయి. 4 పూర్తిగా అయినట్టే దాదాపు, ఇంకా 2 ఉన్నాయి. ఆ 2 కూడా అయితే గత ప్రభుత్వంలో ఇక్కడున్న ఎమ్మెల్యే గారు ఈ ఊళ్ళో ఉన్న గుట్టలు, మట్టి, ఇసుక అన్నీ మొత్తం దోసుకొని కోట్లు కోట్లు సంపాదించి ఊరిని ఆగమాగం చేసిపోయింది. అప్పుడు మేము అడిగినాం, మేము 50 మంది 70 మంది మేము పోయి అక్కడ టిప్పర్లు కానీ టాటర్లు కానీ అన్నీ ఆపితే మా మీద కేసులు పెట్టి నానా ఇబ్బందులు పెట్టడం జరిగింది. అయితే పై ఆఫీసర్లు కూడా మేము ఏడీ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి అందరికీ ఫిర్యాదు కూడా చేసాం. తర్వాత ఎలక్షన్ వచ్చింది, ఉత్తమ్ పద్మాకర్ రెడ్డి గారు నిలబడడం, దాదాపు 50,000 చిల్లరగా మెజార్టీతో గెలిచింది. గెలిచిన తర్వాత మేము ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీగా పనిచేస్తున్నాం. ఈ మధ్య కాలంలో సతీష్ గారు కానీ రంగారావు గారు కానీ వాళ్ళు ఆ మధ్యలో మళ్ళీ వచ్చిన వాళ్ళు మేము పార్టీ నుంచి ఫస్ట్ నుంచి పార్టీ పనిచేస్తున్నాం. మేడం గారు గెలవనే మాకు 50 లక్షలు సీసీ రోడ్లు ఇచ్చింది. మేము ఆల్రెడీగా ఆ రోడ్డు కూడా పోయటం జరిగింది. మరి ప్రభుత్వం కూడా మంచిగా బ్రహ్మాండంగా నడుస్తుంది. మరి దాంట్లో సందేహం ఇంకా జరగాల్సింది, ఇంకా కోట్లు ఇంకా 2-3 కోట్ల రూపాయలు ఆదాయం వచ్చే ఉంది. తర్వాత మార్చి నెలలో మాకు అవి కూడా కేటాయిస్తారని మంత్రి గారు, మేడం గారు చెప్పారు. మరి మాకు ఇక్కడ లిఫ్ట్ రెడ్లకుంట ఏరు నుంచి ఈ లిఫ్ట్ ఒకటి ప్రవేశపెట్టింది మంత్రి గారు. ఆ నీళ్లు కూడా మాకు చాలా 300-400 ఎకరానికి నీళ్లు బాగా పొజిషన్లో కూడా ఉంది. ఆ లిఫ్ట్ కూడా అయింది. ఇంకా మాకు నిధులు కూడా మా మేడం గారు చాలా మంచిగా పనిచేస్తున్నారు. మాకు అంటే ఇంకా ఇంకా పనులు చేయడానికి సిద్ధంగా ఉందని కోరుతున్నాను.
సార్, ఉచిత బస్సు పైన మహిళలు తిరస్కరిస్తున్నారు, దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఉచిత మహిళలంటే మరి అది ప్రభుత్వం పెట్టింది కాబట్టి మంచిదే కదా, అది మంచిదే మంచిదే కానీ వాళ్ళకి వర్తిస్తుంది, మరి దాన్ని కాదనకూడదు, అది కొనసాగుతూనే ఉంటుంది.
ఇప్పటికి రైతులకు కూడా రైతు బంధు పడలేదని చెప్పేసి అంటున్నారు.
రైతు బంధు అంటే ఇప్పుడు ఎకరం 2 ఎకరాల లోన్లు పడ్డాయి. ఈ మిగతా ఈ 3 ఎకరాలు 4 ఎకరాలు 5 ఎకరాల లోన్లు కూడా పడతాయి. ఆల్రెడీగా బడ్జెట్ ఉంది, పడతాయి, అందులో సందేహం అయితే లేదు.
ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, సర్పంచ్ ఎంపీ ఎన్నికలు వస్తున్నాయి, ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు ఓటర్లకు?
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేపు ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, ఏదైనా కాంగ్రెస్ పార్టీ ఫుల్ మెజార్టీతో గెలవడం ఖాయం.
ఇక్కడున్న స్థానిక అంటే మంత్రి గారికి మీరు ఏమన్నా సమస్యల పైన దృష్టికి తీసుకెళ్లారా?
మంత్రి గారికి 2-3 సార్లు చెప్పిన, కొంచెం రెడ్లకుంట లిఫ్ట్ ప్రవేశపెట్టిండు. ఆ లిఫ్ట్ కూడా డబ్బులు కూడా శాంక్షన్ చేస్తుండు. అది ఆల్రెడీగా రైతులకి చాలా అనుకూలంగా, చాలా సానుకూలంగా పని అవుతుంది.
ఇక్కడ ఉన్న స్థానిక సర్పంచ్ పరిపాలన ఏ విధంగా ఉంది?
ఈ స్థానిక సర్పంచ్ పాడు సర్పంచ్ ఏం పని చేయాలి. ఆ సర్పంచ్ గురించి మీరు అడగొద్దు, నేను చెప్పదు.
అంటే ఇప్పుడు సీసీ రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ, రస్తా వ్యవస్థ ఉంది చెప్పేసి.
అంతకుముందు సర్పంచ్ కొండ సతీష్ గారు బ్రహ్మాండం చేసిండు. అంతకుముందు ఉన్న వాళ్ళు కూడా బాగానే చేశారు. ఇప్పుడున్న సర్పంచ్కి పెద్దగా ఏం ల్యాండింగ్ చేయలేదు. ఇది వాస్తవం.
ఇప్పుడు రానున్న సర్పంచ్ ఎన్నికల్లో మీరు అధికారంలోకి వస్తే ఎలాంటి అభివృద్ధి అందిస్తారు గ్రామ ప్రజలు?
ఈ గడవ మేము అధికారంలోకి వస్తే డ్రైనేజీలు, ఇంకా మిగిలిన సీసీ రోడ్లు, ఇంకా ఏమన్నా అంగన్వాడీ టీచర్లు ఇవి ఉన్నా, స్కూల్ బిల్డింగ్లు ఉన్నా అవన్నీ మేము మంత్రి గారితో మాట్లాడి, మేడం గారితో మాట్లాడి తీసుకొచ్చి అవి ఖచ్చితంగా చేయించాం.